వక్ఫ్ ఆస్తులు చేజారుతున్నాయి, చేజారిపోతున్నాయి అనేసి కొంతమంది గుండెలు బాధేసుకుంటున్నారు.
ముస్లింలకు సంబంధించిన మస్జిద్లను ఏదైతే
అసలు మన వాళ్ళే కనుక కరెక్ట్గా ఉండి ఉంటే ఈరోజు బీజేపీ గవర్నమెంట్కి వక్ఫ్ ఆస్తుల విషయంలో జోక్యం చేసుకునే అధికారం కానీ ధైర్యం కానీ ఉండేదా? వక్ఫ్ ఆస్తుల విలువ ఎంత? సంవత్సరానికి వక్ఫ్ బోర్డు ద్వారా వచ్చే ఆదాయాన్ని పేద పిల్లల యొక్క అభివృద్ధి కోసం ఉపయోగిస్తున్నారా? మన దేశంలో మొత్తము ఎనిమిది లక్షల డెబ్బై వేల వక్ఫ్ ఆస్తులు ఉన్నాయి. ఇవి తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాలలో విస్తరించి ఉంది. ఎంతంట? తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాలలో విస్తరించి ఉంది. సచ్చార్ కమిటీ ఇచ్చిన లెక్కల ప్రకారము ఈ యొక్క ఆస్తులను కనుక కరెక్ట్గా వినియోగించినట్లయితే వక్ఫ్ బోర్డుకి సంవత్సరానికి వచ్చే ఆదాయము పన్నెండు వేల కోట్ల రూపాయలు అనేసి తెలియజేసింది. ఈ పన్నెండు వేల కోట్ల రూపాయలు అనేది సచ్చార్ కమిటీ చెప్పిన లెక్కలు. సరే, ఈ సచ్చార్ కమిటీ లెక్కల్ని తీసి పక్కన పెడదాం. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై సంవత్సరంలో వక్ఫ్ బోర్డుకి వచ్చిన ఆదాయము నూట అరవై ఆరు కోట్లు అనేసి వక్ఫ్ బోర్డు చూపించింది. ఇదే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో ఇది పద్నాలుగు కోట్లకి పడిపోయింది. అంటే వక్ఫ్ బోర్డుకి వచ్చిన ఆదాయము పద్నాలుగు కోట్లు అనేసి చూపించింది. ఇప్పుడు లాస్ వచ్చిందంటే ఒక రెండు కోట్లు మూడు కోట్లు రావాలి. నూట అరవై ఆరు కోట్లు ఎక్కడ, పద్నాలుగు కోట్లు ఎక్కడ? ఇవి ఎవరు తినేశారు? ఇక్కడ వక్ఫ్ బోర్డ్ మెంబర్లు అనేసి సంగతి అనేసి అందరికీ అర్థమవుతుంది. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఇన్వాల్వ్ అవుతుంది. సెంట్రల్లో ఉన్న బీజేపీ గవర్నమెంట్ ఏం చెబుతుంది? ఈ యొక్క వక్ఫ్ బోర్డు ఆదాయం అనేది అవినీతికి గురవుతుంది, కాబట్టి మేము వీటిని పేద ముస్లింల యొక్క అభివృద్ధి కోసం ఉపయోగిస్తామనేసి ఎంటర్ అవుతుంది, ఇన్వాల్వ్ అవుతుంది. సరే, వారు చెప్పిన ప్లాన్ బాగానే ఉంది, ఇంప్లిమెంట్ చేస్తారా చెయ్యరా? పేద ముస్లింల యొక్క అభివృద్ధి గురించి ఆలోచించే ఈ బీజేపీ గవర్నమెంట్ వక్ఫ్ బోర్డుకి సంబంధించిన నైన్టీన్ నైన్టీ ఫైవ్ చట్టంలోని సెక్షన్ వన్ జీరో సెవెన్ని ఎందుకు రద్దు చేసింది? సెక్షన్ వన్ జీరో సెవెన్ గురించి ప్రజలు తెలుసుకోవాలి. వక్ఫ్ ఆస్తులకు సంబంధించిన నైన్టీన్ నైన్టీ ఫైవ్ చట్టంలోని సెక్షన్ వన్ జీరో సెవెన్ గురించి సింపుల్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్, ఎల్లయ్య పుల్లయ్య అనే వ్యక్తులు ఈ వక్ఫ్ ఆస్తిని కొన్ని సంవత్సరాల దాకా కబ్జా చేశారు. వారు ఎన్ని సంవత్సరాలు కబ్జా చేసినప్పటికీ దానికన్నా దాని మీద అధికారం అనేది వక్ఫ్ బోర్డుకే ఉంటుంది, కానీ ఎల్లయ్యకి పుల్లయ్యకి ఉండదు. ఈ యొక్క B J P government section one zero seven రద్దు చేయడం వలన ఈ ఎల్లయ్య పుల్లయ్య అనే వ్యక్తులు వక్ఫ్ ఆస్తిని పన్నెండు సంవత్సరాలు కబ్జా చేసినట్లయితే దాని మీద అధికారం అనేది ఎల్లయ్యకి పుల్లయ్యకి కూడా వస్తుంది. గతంలో కూడా హలాల్ అన్నారు, హిజాబ్ అన్నారు, అజాన్ అన్నారు, ఎన్ఆర్సీ అన్నారు, సిఏ అన్నారు. ఇదంతా చూసిన తర్వాత మేము పేద ముస్లింల యొక్క అభివృద్ధి కోసము ఉపయోగిస్తాము అంటే బీజేపీ గవర్నమెంట్ మీద ఏ విధంగా నమ్మకం వస్తుంది? ఏమిటి ముస్లింల మీద దాడులు ఎందుకు జరుగుతున్నాయి? కొన్ని కారణాలు అయితే చూద్దాం.
सुनो, अभी टाइम कितना है? हाँ, पंद्रह मिनट है। अरे Very sorry, very sorry. Nine forty five देखो, नाइन फोर्टी फाइव. अरे न तो।
पंद्रह मिनट बाकी है। अरे भाई, पंद्रह मिनट बाकी है, सबर करिए।
ఇవి రెండు వేల ఇరవై నాలుగు మహారాష్ట్ర ఎన్నికల సమయంలో Owicy Brothers మాట్లాడిన మాటలు. కొన్ని సంవత్సరాల క్రితము అక్బరుద్దీన్ ఓవైసీ రెచ్చగొట్టే ప్రసంగాలు అయితే చేశాడు. దాని కారణంగా కేసులు కూడా అయ్యాయి. మహారాష్ట్ర ఎన్నికల సమయంలో దానిని గుర్తు చేస్తూ కాస్త ఎగతాళిగా, కాస్త కామెడీగా నేను చెప్పాను కానీ చెప్పలేదు, చెప్పలేదు కానీ చెప్పాను అన్నట్టుగా మాట్లాడాడు. కింద ఉన్న ప్రజలు, యూత్ ఈలలు గోల చేయడము మొదలు పెట్టారు. ఇటువంటి ప్రసంగాలు చేయడం వలన రెండు రకాల నష్టాలు అయితే ఉన్నాయి. పక్క వర్గాల వారికి ముస్లింలు ఏ విధంగా కనిపిస్తారు? విలన్స్ లాగా కనిపిస్తారు. ముస్లింల మీద అసహ్య భావం అనేది వచ్చేస్తుంది. అవునా కాదా? అసలు ఎన్నికల ప్రచారం అనేది ఏ విధంగా జరగాలి? ఓట్లు ఏ విధంగా అడగాలి? మీరు మాకు ఓట్లు వేయండి, మీ పిల్లల యొక్క చదువుల యొక్క బాధ్యత మేము తీసుకుంటాము, మీ పిల్లల యొక్క భవిష్యత్తుకు బంగారు బాట వేసే ప్రయత్నం అయితే చేస్తాము, పేదవారికి ఇల్లు లేని వారికి ఇల్లు ఇప్పిస్తామనేసి ఎన్నికల ప్రచారం అయితే జరగాలి. వీరు ఈ విధంగా రెచ్చగొట్టడం వలన కింద ఉన్న యూత్ ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా, డాక్టర్లుగా, అడ్వకేట్లుగా, ఎంఆర్ఓలుగా మారుతారా? మారే అవకాశాలు అయితే ఉన్నాయా? ఏ నాయకుడైనా సరే ముస్లిం ప్రజల యొక్క అభివృద్ధి గురించి మాట్లాడనంత వరకు అది Owicy Brothers అయినా సరే, ఇంకోళ్ళు ఇంకోళ్ళు అయినా సరే, ఆ నాయకుడిని ముస్లిం సమాజము అవాయిడ్ చేస్తూ ఉండాలి. సమాజంలో ముస్లింల వల్ల మంచి జరుగుతుందా? మంచి జరుగుతుంది. కానీ ముస్లింల వల్ల సమాజానికి ఎంత మంచి అవసరమో అది జరగడం లేదు కాబట్టి ఈ యొక్క దాడులు. సో ముస్లింలు అన్ని రంగాలలో ఉండి సమాజానికి మంచి సేవలు అనేవి అందించాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక డాక్టర్ ఎదుటి వ్యక్తి యొక్క నొప్పిని తగ్గించడానికి ప్రయత్నం చేస్తాడు. ఎదుటి వ్యక్తి యొక్క బాధను తగ్గించడం కూడా పుణ్యమే. ఒక అడ్వకేట్, ఒక లాయర్ న్యాయాన్ని కాపాడే ప్రయత్నంలో అయితే ఉంటాడు. ఒక పోలీసు దొంగలు దోచుకోకుండా, అల్లర్లు జరగకుండా ఉండే విధంగా పాటు పడతారు. అది కూడా పుణ్యమే. సో ముస్లింలు సమాజానికి మంచి జరిగే అన్ని రంగాలలో ఉండి సేవలు అందించినప్పుడు ముస్లింల మీద ఈ దాడులు తగ్గే అవకాశాలు అయితే ఉన్నాయి.